అందరికీ నమస్కారం. 2020 మే మాసం నాకు గుర్తున్నంత వరకు మిడ్ మేలో ఢిల్లీలో మొదలుపెట్టిన రచ్చబండ కార్యక్రమం అప్పటి నుంచి 99% ఢిల్లీలో, అడపాదడప హైదరాబాద్ నుంచే ఇవ్వటం జరిగింది. కానీ నా నియోజకవర్గం నుంచి ఇప్పుడు దాకా ఇవ్వటం జరగల. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను ఇక్కడికి రావటం జరగలేదు. చాలామంది ఆశ్చర్యంగా కూడా ఉంటుంది, ఎంపీ నియోజకవర్గానికి రాకుండా భారతదేశ చరిత్రలో ఇన్ని రోజులు ఉండటం, ఇన్ని సంవత్సరాలు ఉండటం ఎప్పుడైనా జరిగిందా? నేను వెరిఫై చేశా, ఎప్పుడు ఎవరికి కూడా నాకు వచ్చిన పరిస్థితి రాలా. ఇవాళ అఫ్కోర్స్ ఇది అందరికీ తెలిసిన సంగతి అయినా నా నియోజకవర్గం నుంచి నేను కండక్ట్ చేస్తున్న మొట్టమొదటి రచ్చబండ ఇదే కాబట్టి దీని మీద నేను కొంచెం ఫోకస్ చేసి ఎంఫటిక్గా చెప్పాలనుకున్నా. కారణాలు అందరికీ తెలిసినప్పటికీ మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడైతే మరి నేను ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని సరిదిద్దాలనే ప్రయత్నంలో ప్రభుత్వానికి చెప్పే ప్రయత్నాన్ని మరి వాళ్ళు నియంతలుగా ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నాము అన్న ఒక ప్రాథమిక సూత్రాన్ని కూడా మర్చిపోయి నియంతల్లాగా వ్యవహరించారు.